సింగర్ సుచిత్ర ఈ పేరు వింటేనే సినీ సెలబ్రిటీలు వణికిపోతున్నారు. కోలీవుడ్ ఇండస్ట్రీలో సుచీలీక్స్ పేరిట 2017లో తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా top heroines, top heroes, singers, actors private photos leak చేసి సంచలనం సృష్టించింది. Dhanush and Trisha, Amy Jackson, Andrea, Amala Paul, Anirudh, Rana ఇలా పెద్ద పెద్ద యాక్టర్స్ బాగోతాలను ఫోటోలతో సహా బయటపెట్టేసింది. ఇక సుచిత్ర దెబ్బతో సినీ ఇండస్ట్రీతో నెగటివిటీ పెరగటంతో ఆమెకు పిచ్చి పట్టిందని, అందుకే ఇటువంటి పిచ్చి వీడియోస్ అండ్ ఫొటోస్ అప్లోడ్ చేస్తుందంటూ ఆమెను సినీ ఇండస్ట్రీ నుంచి దాదాపు బ్యాన్ చేసేశారు. దీంతో ఆమె భర్త కార్తీక్ సైతం విడాకులు ఇచ్చేశారు. సింగర్ సుచిత్ర చేసిన ఆరోపణలతో కోలీవుడ్ టాప్ స్టార్ల వ్యక్తిగత జీవితాలే అతలాకుతలమయ్యాయి. కోలీవుడ్లో జరిగే డ్రగ్స్ పార్టీలు, ఇల్లీగల్ వ్యవహారాల మీద సుచిత్ర అప్పట్లో చేసిన కామెంట్లు ఇప్పటికీ ట్రెండ్ అవుతూనే ఉంటాయి. దాదాపు కనుమరుగైన సుచిత్ర మళ్లీ ఇప్పుడు తెరపైకి వచ్చింది. తన మాజీ భర్తతో పాటు ధనుష్, జీవీ ప్రకాష్లు గే అని బాంబు పేల్చింది. అక్కడితో ఆగకుండా కమల్ హాసన్ ఓ ట్రాన్స్జెండర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. పోనీ అంతటితో ఆపేసిందా? లేదు. కమల్ హాసన్ తన పార్టీలలో కొకేన్ వాడుతున్నారని తీవ్ర ఆరోపణలు చేసింది. తమిళ బిగ్ బాస్లో పాల్గొన్న మాయా అనే ట్రాన్స్జెండర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కమల్ హాసన్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసింది సుచిత్ర. కమల్ ఓ ట్రాన్స్జెండర్, అందుకే చుడీదార్, కుర్తాలు ఎక్కువగా వేసుకుంటారని కామెంట్ చేసింది. ఆయన నటించిన విశ్వరూపం సినిమాలో క్లాసికల్ డాన్స్ చేస్తుండగా ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ట్రాన్స్జెండర్స్ మాదిరిగానే ఉంటాయి. పైగా ఆ సీన్లో ఆయన వైట్ డ్రెస్తో పాటు చుడీదార్ లాంటివి ధరిస్తారు. కమల్ నిజ జీవితంలోనూ అలాంటి దుస్తులే ఎక్కువగా ధరిస్తారు. బిగ్ బాస్ హోస్ట్ చేస్తున్న సమయంలో కూడా ఇలాంటి కుర్తా, చుడీదారే వేసుకున్నారు. చాలాసార్లు ఆయనను గమనించాను కాబట్టి చెబుతున్నా అంటూ సుచిత్ర చేసిన కామెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. సినీ ఇండస్ట్రీలో ప్లేబాయ్ అనే రూమర్ కమల్ హాసన్కు ఉంది. ఎందుకంటే ఆయన నటించిన దాదాపు అందరి హీరోయిన్స్తో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే టాక్ ఉంది. 66 ఏళ్ల లేటు వయసులో కూడా కమల్ తన ప్రేమ జీవితం కారణంగా ఇప్పటికీ వార్తల్లో ఉంటారు. కమల్ జీవితంలో ఒకప్పటి స్టార్ నటి Srividya, classical dancer Vani Ganapathi, heroine Sarika, Simran, Gautami ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే ఉంది. కమల్ కెరియర్ స్టార్టింగులో నటి శ్రీవిద్యతో చాలా క్లోజ్గా మూవయ్యారు. అయితే శ్రీవిద్య కమల్ కంటే రెండేళ్లు పెద్దది. అయినా సరే ఇద్దరూ ప్రేమలో మునిగి తేలారు. కానీ అనూహ్యంగా కమల్ వాణి గణపతిని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. 1978లో వీరిద్దరి పెళ్లి జరగగా 1988లో కమల్ జీవితంలోకి సారిక రావటంతో పరిస్థితులు మారాయి. సారికతో మరోసారి కమల్ ప్రేమలో పడ్డారు. ఇక పెళ్లి కాకముందే సారిక శృతిహాసన్, అక్షరహాసన్కి జన్మనివ్వటంతో అప్పట్లో కమల్ హాసన్పై పలు విమర్శలు వినిపించాయి. దీంతో సారికను 1988లో వివాహం చేసుకున్నారు. సారికను పెళ్లి చేసుకున్న తర్వాతే అంటే 2002లో వాణితో విడాకుల కోసం కమల్ అప్లై చేశారు. కనీసం ఇప్పుడైనా కమల్ సారికతోనే జీవితాంతం ఉంటారు అని అంతా అనుకున్నారు. కానీ 2024లో వీరిద్దరూ వివాహ బంధానికి గుడ్బై చెప్పేసి డివోర్స్ తీసుకున్నారు. సారిక విడిపోవటానికి కారణం కమల్ అలనాటి హీరోయిన్ సిమ్రాన్తో ప్రేమలో పడటం వల్లే అన్న రూమర్స్ ఉన్నాయి. ఈ రూమర్స్ను నిజం చేస్తున్నట్టుగా వరుసగా సిమ్రాన్తోనే సినిమాల్లో యాక్ట్ చేశారు కమల్. కానీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో కానీ బ్రేకప్ అయిపోయారు. ఇక సిమ్రాన్ తర్వాత కమల్ నటి గౌతమితో ప్రేమలో పడ్డారు. ఆమెతో లివ్ ఇన్ రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేశారు. దాదాపు 10 ఏళ్లు కలిసే ఉన్నారు. కానీ మనస్పర్ధలు రావటంతో 2016లో సెపరేట్ అయిపోయారు. ఆ తర్వాత నటి పూజా కుమార్తో రిలేషన్షిప్లో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. కమల్ పుట్టినరోజునాడు పార్టీలో పూజా కుమార్తో పాటు ఆమె ఫ్యామిలీ సైతం రావటంతో ఆ ఫోటోలు కాస్త వైరల్గా మారాయి. పూజా కుమార్ని కమల్ పెళ్లి చేసుకోబోతున్నారు, అందుకే ఆమె ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు అని రూమర్స్ వచ్చాయి. ఇంతమందితో రొమాన్స్ చేసిన కమల్ని సుచిత్ర ట్రాన్స్జెండర్ అని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోయారు. సుచిత్ర ఇలా మాట్లాడటంతో వెంటనే సోషల్ మీడియాలో చర్చలు మొదలయ్యాయి. నిజంగానే ఆమె మానసిక స్థితి సరిగ్గా లేనట్టు ఉంది. అందుకే నోటికి వచ్చింది వాగుతుందని తెగ కామెంట్లు పెడుతున్నారు. ఆమె మాజీ భర్త సైతం ఆమె మెంటల్ కండిషన్ సరిగ్గా లేదని, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతోందని ఎవరూ పట్టించుకోకండి అంటూ ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు. అయితే సూపర్ హిట్ సాంగ్స్తో మ్యూజిక్ లవర్స్ను ఉర్రూతలూగించిన సుచిత్ర ఇలా అయిపోవడానికి కారణం hero Dhanush, star music director Anirudh కారణమనే ఆరోపణలు ఉన్నాయి. సుచిత్రకి ధనుష్ అండ్ అనిరుద్ ఓ పార్టీలో వైన్ తాగించి సెక్సువల్గా యూజ్ చేసుకుని దాన్ని వీడియో తీసి బ్లాక్మెయిల్ చేశారని, వారి టార్చర్ తట్టుకోలేకే సుచిత్ర వారి ఫోన్లు హ్యాక్ చేయించి సినీ ఇండస్ట్రీలో ప్రముఖుల బండారం ప్రజలకు తెలిసేలా చేసింది అనే వార్తలు మొదలయ్యాయి. సుచీలీక్స్ తర్వాత సుచిత్ర జీవితం ఒక్కసారిగా మలుపు తిరిగింది. దీంతో ఆమె ఓ పిచ్చిదని ముద్రవేసి ఇండస్ట్రీకి దూరం పెట్టేశారు. ఆ తర్వాత భర్త కార్తీక్ కుమార్ విడాకులు ఇచ్చి విడిపోయాడు. దీంతో మరింత డిప్రెషన్కు గురైన సుచిత్ర కొన్నాళ్లు మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత తమిళ బిగ్ బాస్ నాలుగో సీజన్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది. ఇక తాజాగా యూట్యూబ్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్లో సుచీలీక్స్కు సంబంధించిన ఫొటోస్ ఎలా వచ్చాయో చెప్పింది. సుచీలీక్స్ పేరుతో వచ్చిన అన్ని ఫోటోలు Trisha ఇచ్చినవే. కానీ ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాక నేను హర్టయ్యాను అంటూ త్రిషనే జనాలకు ట్వీట్ చేసేది. Trisha ఒక బిచ్ అని షాకింగ్ కామెంట్స్ చేసింది సుచిత్ర. సుచీలీక్స్లో Trisha, అమలాపాల్ వంటి హీరోయిన్లతో ధనుష్ ప్రైవేట్ ఫోటోలు లీకయ్యాయి. ఆ సమయం నుంచే ఐశ్వర్య, ధనుష్ మధ్య విభేదాలు వచ్చాయని, చివరకు వారు విడిపోవాలనే నిర్ణయం తీసుకున్నారని తమిళ సినీ వర్గాలు నమ్ముతున్నాయి. ధనుష్, ఐశ్వర్య ప్రేమించి పెళ్లి చేసుకున్న 18 ఏళ్ల తర్వాత డివోర్స్ తీసుకున్నారు. అయితే ఈ ఇద్దరూ ఎందుకు విడిపోయారు అన్నది ఎవరికీ తెలియదు. ఈ ఇద్దరూ కూడా ఎక్కడా విడాకుల గురించి ఇప్పటివరకు స్పందించలేదు. కానీ సుచిత్ర ధనుష్, ఐశ్వర్యల విడాకుల గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. ధనుష్, ఐశ్వర్య ఒకరినొకరు మోసం చేసుకున్నారని, ధనుష్ మరో అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నాడని అంది. అంతేకాదు ధనుష్ స్వలింగ సంపర్కుడని, అలాగే డ్రగ్స్ కూడా వాడతాడని ఆరోపించింది. అయితే ధనుష్ మంచి తండ్రని, కానీ ఐశ్వర్య మంచి తల్లి కాదని కామెంట్ చేసింది. దీంతో సుచిత్రపై ధనుష్ ఫ్యాన్స్తో పాటు రజనీకాంత్ ఫ్యాన్స్ తెగ ఫైరవుతున్నారు. లేసా లేసా అనే సినిమాతో ప్లేబ్యాక్ సింగర్గా ఎంట్రీ ఇచ్చిన సింగర్ సుచిత్ర తర్వాత మన్మథన్, జేజే, కాకా కాకా, వల్లవన్, పోకిరి, పొల్లాదవన్ వంటి సినిమాల్లో తన గాత్రంతో ఉర్రూతలూగించింది. ముఖ్యంగా ఈ పాటల వల్లే cinema మంచి హిట్స్ అయ్యాయని చెప్పుకోవచ్చు. కోలీవుడ్లో పలు సినిమాల్లో తన స్వరంతో బ్లాక్ బస్టర్ హిట్టు అందుకుంది. అంతేకాకుండా తెలుగులోనూ ఎన్నో సినిమాల్లో పాటలు పాడి అదరగొట్టింది. ఆమె ఒక సింగర్ మాత్రమే కాదు, మల్టీ టాలెంటెడ్ వ్యక్తి, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. మాళవిక, శ్రేయ, లక్ష్మీరాయ్ వంటి స్టార్ హీరోయిన్లకు డబ్బింగ్ చెప్పేది. అయితే అక్కడితో ఆగిపోలేదు. ఆయుధ చీషో, భలే పాండ్యా వంటి సినిమాల్లో కూడా నటించి బాగా పాపులారిటీ సంపాదించుకుంది. కానీ ఎప్పుడైతే సెలబ్రిటీల ప్రైవేట్ ఫొటోస్ ఎక్స్పోజ్ చేసిందో అప్పటినుంచి ఇండస్ట్రీకి దూరమైపోయింది. ఇదిగో మళ్ళీ ఇప్పుడు రోజుకొక స్టార్పై సెన్సేషనల్ కామెంట్స్తో వైరల్ అవుతోంది. ఇక తర్వాత టార్గెట్ అనిరుధ్ అని, త్వరలోనే అనిరుధ్ చిట్టా బయటపెడుతుందని పుకార్లు వినిపిస్తున్నాయి. మరి సుచిత్ర ఏం చేస్తుందో వేచి చూడాలి.